అలాంటి అలా ఏదో ఒకటి ఉంటుందిలే చెప్పచ్చు కదా నువ్వు పడుకో సుజిత్ నాకు తలనొప్పిగా ఉంది సరే అది గుడ్ నైట్ మరీ ఓవర్గా బిల్డప్ ఇస్తున్నావే ఇప్పుడు కొట్టు ఒక బ్యాడ్మింటన్ కూడా సరిగా నువ్వు సుజిత్ అన్నా సరే పాయింట్ చెప్పు మూడు తొమ్మిది నాకు తొమ్మిది పాయింట్లు మరి నా పాయింట్ నీకు మూడు సుజిత్ నేను రేపు ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను ఏంటి సడన్ గా అమ్మకి జ్వరం అట హాస్పిటల్ తీసుకువెళ్ళాలి జ్వరమా నేను తోడుగా రానా వద్దు నీకు డ్యూటీ ఉంది కదా డ్యూటీ ఎప్పుడూ ఉంటుంది నేను వస్తానులే వెళ్తాంలే వెళ్తానులే ఇప్పుడు నాకు ఒక పాయింట్ హలో అక్క ధన్యవాదాలు రేపు సాయంత్రం నేను ఇంటికి వస్తున్నాను అలాగా సూపర్ అక్క చూసి చాలా రోజులైంది అమ్మా అక్కడే ఇంటికి వస్తుందంట బావ కూడా వస్తున్నాడా నేను వస్తున్నాను ఏం బావ రావట్లేదా నేను వచ్చాక చెప్తాను ఇక్కడ నుంచి ఏమైనా తీసుకురావాలా ఎందుకు అడుగుతున్నావు ఏదైనా అక్క హలో హలో కట్ చేసింది దాని ఎప్పుడు అంతేగా ఏది లేదు లేదు దాని కలర్ మార్చండి నేను చెప్పేది వినిమా అంతా వర్కౌట్ అవుతుంది రేయ్ నేను ఈ స్టైల్ కావాలని చెప్తున్నాను రా నేను చెప్పేది మాత్రం ఎందుకు పట్టించుకోవట్లేదు అది కాదురా ఒక్కసారి ట్రై చేసాను చూడు నేను అఖిల్ తమ్ముడా ఆ సందీప్ ఉన్నాడా బాడీ ఇక్కడేగా ఉండాలి రే కప్పాయారా లోపల ఉన్నట్టున్నాడు పదండి ఇప్పుడే వస్తాను రా హా సరేరా ఆకా బాగున్నావా రే సందీప్ ఎక్కడరా అదిగో అక్కడ ఉంటాడు చూడు ఓ రే కప్పా రారా రేయ్ నేను కలవడానికి ఎవరో వచ్చారా ఎవరు నాకేం తెలుసురా అన్నా రెండు క్లాస్ క్లాసు చూసి టీచరా అయ్యో మీరెప్పుడు వచ్చారు ఏ రాకూడదా అయ్యో కాదు నేను మిమ్మల్ని యాక్సెప్ట్ కాదు ఎక్స్పెక్ట్ చేయలేదు నా క్లాస్మేట్ సేఫీ సెఫీ వాళ్ళ ఇక్కడే పక్కనే ఉంది గ్రహప్రవేశం మీ కూడా ఇక్కడే పక్కనే ఉందని తెలిసింది వచ్చి సర్ప్రైజ్ ఇద్దామని సో హ్యాపీ టీచర్ జ్యూస్ తాగండి వద్దు వద్దా రే రోషన్ ఇది అందరికీ ఇచ్చేయి ఆ ఓకేరా హ నీ ఎక్కడ ఎవరి గురించి వెతుకుతున్నారు నీ ఫ్రెండ్స్ ఎక్కడ వాళ్ళ గురించి అస్సలు మాట్లాడుద్దు ఒక్కడూ రాలేదు ఆ మా అన్నని కలుస్తారా ఆ రండి అక్కడే అక్కడ అవును ఎంతసేపు దేని వెనకాల తిరిగి వచ్చావురా ఆ మోటర్ రిపేర్ చేయడానికి మనుషులు వచ్చారు

మీరిద్దరు ఇటు చూడండి ఇటు లైట్ కొంచెం తగ్గింది బ్రైట్ గా ఉండాలి సరిగా పనిచేయాలి నన్ను చూడండి గోడ మీద కొంచెం ఆనుకునేటట్టు ఉండండి ఇటువైపు ఇటువైపు అమ్మని పిలవండి దొరగా పన టైం లేదు కదా జ్యూస్ ఆ ఒదు మిను మిను అక్కడ ఉండావు ఇదుపో జ్యూస్ ఆ నేను చూసుకుంటాలే ఆ అది నిజమే నికేష్ నా తరా ఒక్క నిమిషం మీతో కొంచెం మాట్లాడాలి మనం అటువెళ్ళి మాట్లాడుకుందామా అదిగో అక్కడే రండి రండి వైపు ఎవరినవ్వు ఎక్కడి నుండి వచ్చావు నేను సందీప్ టీచర్ని ఏ స్కూల్ టీచర్ చవరా

ఏ <sussurra> నేను బయలుదేరుతున్నాను త్వరగా వచ్చేస్తాను నువ్వు అసలు ఎక్కడన్నావు ఎన్నిసార్లు కాల్ చేశాను చీరంగావు చీరంగావునా అక్కడే చేస్తులా టైమేట సగం సారీ లేట్ అవుతుందంటే ముందే ఫోన్ చేసి చెప్పునొచ్చుగా నేను ఇంటికి వచ్చాక చెప్తాలే ఎలాగక అన్న వస్తావు ముందు బస్సు దొరుకుతుందా అవన్నీ నేను చూసుకుంటాలే నువ్వు ఫోన్ పెట్టేయ్ సారీ టీచర్ మీరు ఆ రేణు పంపించిన మనిషేమో అనుకున్నాను రేణు అసలు విషయం ఏంటంటే సందీప్ అన్నయ్య రేణు ప్రేమించుకున్నారు కానీ తనంత మంచి కుటుంబానికి చెందింది కాదు తను ఒక లో ఆ జాతిలో ఉన్న వాళ్ళందరూ అంతే మీరేమంటారు ఒక మంచి కుటుంబంలో నుంచి సంబంధం వచ్చినప్పుడు తను సరే అన్నాడు రేణును కూడా వద్దని చెప్పేశాడు నేను చెప్తే నమ్మరు కాని ఆ రేణు ఒక మాయల మారిది తను అనుకున్నది సాధించకపోతే ఊరుకోదు వీడు కూడా ఏం తక్కువ కాదు ఊర్లో ఉన్న వాళ్ళందరికీ ఫేస్బుక్ లో మెసేజెస్ పంపిస్తూ ఉంటాడు మేము మా కుటుంబంలో వాళ్ళనే ఫంక్షన్ కి పిలిచాం మీరు కొత్తగా కనిపించడం వల్ల మీరెవరో మాకు తెలియదు కదా ఈ సందీప్ మాకు ఈ విషయమే చెప్పలేదు అందుకే మీరు రేణు పంపించిన మనిషి ఏమో అని అపార్థం చేస్తారు మేము మిమ్మల్ని అలా ఊహించుకోవటంలా తప్పులేదు కదా టీచర్ టీచర్ ఇంకా మీరు బయలుదేరలేదా లేదు మీ అన్నయ్య ఎలా ఉన్నారు అన్నయ్యకి ప్రాబ్లం ఏం లేదు టీచర్ ఆ ఈ లెఫ్ట్ చెవు దగ్గర కొంచెం కాలిపోయింది అంతే యాసిడ్ కదా జస్ట్ మిస్ అన్నయ్యని వాళ్ళ డిశ్చార్జ్ చేస్తారు అమ్మాయిని అరెస్ట్ చేసేశారు ఓకే పరికి మంది అలా చేసిందిరా ఈ రేణు కదా తన కజినే చేసింది దానికి ఆ కిల్ లాంటి వాళ్ళు దొరకలేదని ఇలా చేసి ఉంటుంది అయ్యో టీచర్ బాగా లేట్ అయిపోయింది నేను డ్రాప్ చేస్తాను రండి అయ్యో నీకెందుకు శ్రమ నేను వెళ్ళిపోతాను ఇందులో ఉంది నేను ఎలాగో మందుల కోసం వెళ్తాను కదా నేను డ్రాప్ చేస్తాను రండి టీచర్ రేపు మ్యారేజ్ కి వస్తారు కదా అయ్యో రాగలనో లేదో తెలియదు అలాగా మీరే ఆ పాత్ర చేసుకోకండి లేదు ఎవరో ఏంటో తెలియక చేశారు లేదు లేండి టీచర్ ని పంపించేస్తారా ఈ కాలంలో అమ్మాయిలు ఎలా రివోల్ చేస్తారో తెలియదు కదా సందీప్ అవును నిజమే టీచర్ యాసిడు పెట్రోల్ బాంబు గన్ను గూండాలు పగ తీర్చుకోవడానికి ఇలా చాలా మార్గాలు ఉన్నాయి టీచర్ ఒక నిమిషం అన్నా ఒరేయ్ దారిలో ఏటీఎం ఉంటే డబ్బు తీసుకురా ఇక్కడ ఇవ్వాలి ఎంత తీసుకురావాలి పది వేలు తీసుకురా ఆ సరే అన్నా ఆ రోజు చాలా ఫొటోస్ తీసుకున్నారు కదా ఇదంతా నీ ఫేస్బుక్ నుంచి సేవ్ చేసుకున్నాను మెమరబుల్ డేస్ కదా టీచర్ క్లిక్ చేయకపోతే మిస్ అయిపోతాయి ఆ రోజు అందరం మంచి మూడ్ లో ఉన్నాం